ఈ మాటలతో సరిపోదు, నేను చచ్చిపోతాను ఇంకా. నువ్వు చెప్పే మాట నేను కానీ వెళ్ళిపోగానే అయితే నన్ను రెచ్చగొట్టేదానికి నేను అన్నీ తెలుసు కాబట్టి.
బుచ్చిరెడ్డిపాలెం మండలం కాగులపాడు గ్రామంలోని నెల్లూరు చంద్రారెడ్డి పాఠశాల విద్యార్థులు 10వ తరగతి పరీక్షా ఫలితాలలో ప్రతిభను కనబరిచారు. ఈ మేరకు పాఠశాల కరస్పాండెంట్ స్వామి, ప్రిన్సిపల్ కోటేశ్వరరావు విద్యార్థులను అభినందించారు. అనంతరం వారు మాట్లాడుతూ 2023-24 సంవత్సరానికి గాను తమ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న ఎస్ లక్ష్మీశ్రీ అనే విద్యార్థి 600 మార్కులకు గాను 595 మార్కులు సాధించి మండల స్థాయిలో ఫస్ట్ ర్యాంకును సాధించడం సంతోషదాయకంగా ఉందన్నారు. 593 మార్కులతో విశాలక్ష్మి రెండవ స్థానంలో నిలిచిందని, మూడవ స్థానంలో ఏ సుమ 592 మార్కులు సాధించారని తెలిపారు. 38 మంది విద్యార్థులు పరీక్షలు రాస్తే ఎవరూ కూడా ఫెయిల్ కాకుండా అందరూ మంచి ఉత్తీర్ణతను సాధించడం తమకు గర్వకారణంగా ఉందన్నారు. విద్యార్థులకు నాణ్యమైన బోధనను అందిస్తూ నెల్లూరు చంద్రారెడ్డి పాఠశాల నుంచి మంచి ఫలితాలు సాధించిందని తెలిపారు. ఉపాధ్యాయులు విద్యార్థులకు క్రమశిక్షణతో పాటు మంచి విద్యాబోధనలు చేస్తున్నారని చెప్పారు.
ఉన్నతమైన విద్య అందించాలనే సదుద్దేశంతో ఎస్బి కమ్యూనికేషన్ ఈ పాఠశాలను నిర్వహిస్తారు.
తల్లిదండ్రుల ప్రోత్సాహకం, ఉపాధ్యాయుల కృషితో విద్యార్థులు మంచి ఫలితాలు సాధించారని అన్నారు.
ఈ సంవత్సరం 10వ తరగతి ఫలితాలలో మా నెల్లూరు చంద్రారెడ్డి ఉన్నత పాఠశాల చాలా ఉన్నతమైన ఫలితాలు సాధించింది.
విద్యార్థులు మరీ ఎంతో ఉన్నత చదువులు అభ్యసించి ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఇన్ఛార్జ్ గోపాల్ రెడ్డి, బోధన, బోధనేతర సిబ్బంది పాల్గొన్నారు.
వాటి వివరాలను పాఠశాల ప్రధానోపాధ్యాయులు కోటేశ్వరరావు గారు తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం. నేను ఈ పాఠశాలలో టీచర్గా పనిచేస్తున్నాను. అదేవిధంగా మా అబ్బాయి ఈ స్కూల్లో are Hriday Kamal 600కు గాను 581 మార్కులు సాధించాడు. దీనికి కారణం మా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు గారు కె కోటేశ్వరరావు గారు, జి కోటేశ్వరరావు సార్ గారు మరియు అందరు అధ్యాపక బృందం. వారి సమిష్టి కృషి వల్ల మా అబ్బాయి ఇన్ని మార్కులు సాధించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.